ఉంటారు కదా, చిన్న బిడ్డలైనా యవనస్తులైనా, అర్థమవుతుందా? వాళ్ళు ఏం ధరిస్తారంట? యూదులు, యూద స్త్రీలు ఏం ధరిస్తారని మీరు అవసరమైతే సెల్లో కొట్టి చూడండి, వస్తుంది బయటికి. ముందు ఎలా ఉంటదంట, మళ్ళీ వారి పైన తల పైన కూడా ముసుకుంటదంట. స్త్రీలకి, పురుషులకు కాదు, స్త్రీలకి ఏముంటది? ముసుకుంటది. వాళ్ళ ముఖం మాత్రమే కనపడుద్ది. చేతులకు నిండుగా గల్లా ఇలా ఉంటది చూసినవా, మొగలకున్నట్టు నెక్కు నెక్కు మెడలు ఉంటాయి. పైన మళ్ళీ పెట్టుకుంటానికి ఒకటి పైన తల మీద ముసుగు అనేది, పాగా అనేది వాళ్ళు వేసుకొని ఉంటారు. ఎందుకని? దేవుడు పెట్టిన నియమం వారికి. ఏంటంట? దేవుడు పెట్టిన నియమం అంటే దేవుడు వా ఆయన ప్రజలు ఎలా ఉండాలో, ఎలా ఉండకూడదో, ఏ వస్త్రాలు ధరించాలో వారికి అవన్నీ బోధించాడు, ఆజ్ఞలు ప్రకటించాడు, వాటి ప్రకారం వారు నడుస్తున్నారు. అయితే ఇక్కడ జెఫన్యా గ్రంథంలో ఏం రాయబడిందంటే, వీరు కూడా అన్య దేశస్తులు అంటే లోకస్తుల ప్రకారం వీళ్ళు కూడా వస్త్రాలు మార్చుకొని వస్త్రాలు వేసుకుంటున్నారు కాబట్టి మీ మీదికి శిక్ష వస్తుంది, నా దినము ఒకటి రాబోతుంది అంటున్నాడు. హల్లెలూయా. ఏంటంట? అన్యులు వేసుకున్నట్టు మీరు వస్త్రాలు వేసుకుంటే మీ మీదికి శిక్ష వస్తుంది. అంటే ఇప్పుడు అప్పుడు అంటే యూదా ప్రజలు వేసుకున్నారు, ఇప్పుడు ఎందుకు మనకి ఈ వాక్యం అంటే, ఇప్పుడు మనకు అప్పుడు అన్ని సంవత్సరాల క్రితం రాయబడిన వాక్యమైనా ఇప్పుడు మనకు అవసరమైంది. అప్పుడు మాట్లాడిన దేవుడే ఇప్పుడు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు క్రైస్తవులు ఏ వస్త్రాలు ధరించాలనుకుంటున్నాడు చెప్పండి? క్రైస్తవులు సపరేటే, ఎక్కడైనా క్రైస్తవ స్త్రీలు సపరేటే అనుకుంటున్నా నేనైతే. మరి ఏసు రక్తమే జయం అంటే క్రైస్తవ స్త్రీలు ఏం చేయాలంట? ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు ధరించినట్లుగా అప్పుడు ఇశ్రాయేలు ధరించారు, ఇప్పుడు
మనము కూడా దేహము కనపడకుండా వస్త్రము నిండుగా ఉండటమే దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. ఎందుకు దేవుడి శాపం మన మీదకి రాకుండా ఉండాలంటే నీ వస్త్రాలు ఎలా ఉండాలి? నీ దేహము కనపడకుండా. అప్పుడు ఆదాము అవ్వకు ఏం చెప్పి ఏం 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 వేశాడు వస్త్రాలు? చర్మపు చొక్కాయల్ని.